హాయ్ అండి అందరికీ, welcome to Vibrant Life with Shilpa. మనకు కనిపించే దేవుడు సూర్యుడు అంటారు. ఇప్పుడు మాఘమాసం జరుగుతుంది కదా, ప్రతి ఆదివారం చాలామంది సూర్యుడికి పూజ చేసుకుంటారు. నాకు రథసప్తమి రోజు పూజ చేసుకోవడం కుదరలేదు. ఈరోజు ఆదివారం అని ఈరోజు సూర్యుడికి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. నైవేద్యం కోసం బెల్లం పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని రైసు ఇంకా పెసరపప్పు, కొంచెం శనగపప్పు నానబెడుతున్నాను. హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను, కొంచెం శనగపప్పు కూడా తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకుంటున్నాను. ఒక పది నిమిషాలు నానితే మనం ఈజీగా పొంగల్ చేసుకోవచ్చు. ఈలోపు నేను పూజ సామాన్లన్నీ శుభ్రం చేసి పెట్టుకున్నాను. పూజ క్యాబినెట్ ఉంది కదా, దాన్ని కూడా అంతా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. మాకు సన్ రైజ్ అంటే ఇంకా బాల్కనీలోనే. వెదర్ కూడా చాలా చల్లగా ఉంది, అంత సన్నీగా ఏం లేదు. ఇక్కడే నేను పూజ చేసుకుందాము అనుకుంటున్నాను. ఇక్కడ నేను రథం ముగ్గు వేసుకుంటున్నాను. పొంగల్ చేయడం కోసం ఒక గ్లాస్ వాటర్, మూడు గ్లాసులు పాలు పోస్తున్నాను. పాలు ఎక్కువ పోయడం వల్ల పొంగల్ టేస్ట్ అనేది బాగుంటుంది. పొంగలి ఉడికేలోపు ఇంకా పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, వీటికన్నిటికీ బొట్లు పెట్టుకొని దేవుడి దగ్గర అలంకరించుకుంటున్నాను. అలాగే పటాలు కూడా శుభ్రం చేసుకుంటున్నాను. సూర్యుడికి ఏదైనా నైవేద్యం పెట్టేటప్పుడు మెత్తగా ఉండాలి అని అంటారు, ఎందుకంటే సూర్యుడికి పళ్ళుండవు అని అంటారు. నాకు పర్సనల్గా సూర్యుడు అంటే చాలా నమ్మకం. ఒక ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను సెకండ్ టైం కన్సీవ్ అయినప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కానీ డైలీ సూర్యుడికి దండం పెట్టుకునేదాన్ని. అంటే అప్పుడు నేను వర్క్ చేస్తూ ఉండేదాన్ని, నాకు పూజ చేసే అంత టైం ఉండేది కాదు. అందుకని బయటకు వచ్చినప్పుడు అలా దండం పెట్టుకునేదాన్ని. నాకు కొంచెం భయంగా ఉండేది, డెలివరీ అంతా ఎలా అవుతుందో అని. అందరికీ ఉంటుంది కదా, అలాగే నాకు ఉండేది. డైలీ సూర్యుడికి దండం పెట్టుకొని అనుకునేదాన్ని అనమాట. అంటే డెలివరీ అంతా బాగా అయితే ఒకరోజు ప్రసాదం చేసి పెట్టుకుంటాను అని మొక్కుకునేదాన్ని. పెద్ద పెద్ద మొక్కులు నేనేం మొక్కుకోను, ఎందుకంటే ఒకవేళ తీర్చలేకపోతే అందుకని నాకు భయం. సో అందుకని సింపుల్గానే మొక్కుకుంటాను. నా వల్ల అయినవి, సో నేను తీర్చగలిగినవి మాత్రమే నేను మొక్కుకుంటాను. ఫైనల్గా అయితే నాకు డెలివరీ అంతా బాగా జరిగింది. బాబు పుట్టాడనమాట. సో బాబుకి పేరు పెట్టేటప్పుడు ఆతో స్టార్ట్ అయిందనమాట. సో ఆతో ఏ నేమ్ పెట్టాలి అని ఆలోచిస్తూ ఉన్నాము. తర్వాత అందరికీ ఆరుష్ అని నేమ్ నచ్చింది. అప్పుడు నేను ఆరుష్ అంటే నేమ్ చూశానమాట. మీనింగ్ ఏంటి అంటే సూర్యుని తొలి కిరణం అని మీనింగ్ ఉంది. సో నాకు పాజిటివ్గా సింక్ అయినట్లు అనిపించింది. సో ఆరుష్ రామ్ అని పేరు పెట్టాము.
అంతకు ముందు కూడా నాకు సూర్యుడి మీద చాలా నమ్మకం ఉండేది. మా బాబు పుట్టిన తర్వాత నాకు ఇంకా కొంచెం ఎక్కువ నమ్మకం అనేది కుదిరింది. బయట చాలా చల్లగా ఉండడం వల్ల చాలా విండిగా ఉంది, బాగా గాలి వస్తూ అలా ఉంది. నేను దీపం పెట్టాలని ట్రై చేసినా కూడా అది నాకు కుదరలేదనమాట, ఆరిపోతూనే ఉంది. నైవేద్యం పెట్టి ధూపం ఇచ్చి లోపలికి వచ్చేసాను. చాలా చల్లగా ఉందండి అసలు. ఆ ఫైవ్ మినిట్స్ నాకు ఉండడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది, ఫ్రీజింగ్గా ఉంది. నేను ఇక్కడ బయట పూజ చేస్తున్నానని మా బాబు నేను రావాలి బయటికి అని వచ్చి తను కూడా దండం పెట్టుకుంటున్నాడు. సూర్యుడికి సంబంధించిన శ్లోకాలు కానీ అష్టోత్తరం కానీ ఏదైనా చదువుకుందాము బయటే కూర్చొని అని అనుకున్నాను. నార్మల్గా అలాగే చేస్తుంటాను ఏదైనా సూర్యుడికి స్పెషల్గా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు. కానీ అంత చలిలో చాలా కష్టం అనిపించి ఇంకా ఇంట్లోనే పూజ చేసుకొని ఇంట్లోనే చదువుకున్నాను. సూర్యునికి పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా తీరిపోతాయి అని అంటారు. నేను లలిత సహస్రనామాల గురించి ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. లలిత సహస్రనామాలు అనేటివి శుక్రవారం అయినా చదువుకోవచ్చు, లేదా మీకు ఏదైనా కోరిక ఉండి చదువుకోవాలనుకుంటున్నప్పుడు ఎలా చదువుకోవాలో డీటెయిల్డ్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను.
లాస్ట్ టైం నేను లలిత సహస్రనామాల గురించి ఒక వీడియో చేశాను. లలిత సహస్రనామాలు ఈజీగా ఎలా నేర్చుకోవాలి అంటే రాని వాళ్ళు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా కూడా ఈజీగా ఎలా నేర్చుకోవాలి అని ఒక వీడియో చేశాను. మన వీవర్ ఒకరు అడిగారనమాట, ఎప్పుడు చదువుకోవాలి లలిత సహస్రనామాలు అనేటివి, అంటే ఏమైనా నియమాలు పాటించాలా అని. ఇప్పుడు నేను ఒక క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. లలిత సహస్రనామాల గురించి అంటే అమ్మవారి గురించి వర్ణించడానికి మన దేవాది దేవతలకు కూడా సాధ్యం కాలేదు. అంతటి పవర్ఫుల్ అయిన లలిత సహస్రనామాలు అనేటివి మనం పారాయణం చేస్తున్నప్పుడు కొన్ని నియమాలు అనేటివి మనం పాటించాలి. ఎప్పుడు చదువుకోవాలి అని అంటే పొద్దునైనా చదువుకోండి, లేదా సాయంత్రం అయినా చదువుకోండి. మరి మిట్ట మధ్యాహ్నం పన్నెండు తర్వాత అలా కాకుండా చూసుకోండి. పొద్దున మాకు కుదరదు, మేము బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఉండలేము అని అనుకుంటాం కదా. సో వాళ్ళు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ తినైనా చదువుకోండి, తినకుండానే చదవాలి అలా ఏం లేదు. హాఫ్ అన్ అవర్ పడుతుంది. మన health కూడా మనం చూసుకోవడం ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చదువుకునేటప్పుడు మనం శుభ్రంగా ఉండేలా చూసుకోండి. స్నానం చేసుకొని అండ్ మనం చదువుకునే ప్లేస్ అనేది నీట్గా ఉండేలా చూసుకోండి. అంటే శుభ్రంగా పూజా మందిరంలో కానీ లేదా ఒక హాల్లో కానీ కూర్చొని చదువుకుంటాం కదా, ఆ ప్లేస్ అనేది నీట్గా ఉండేలా చూసుకోండి, శుభ్రంగా ఉండేలాగా. లేదు మేము మాకు అట్లా కుదరదు, ఏదైనా ఇంట్లో ఏదైనా ఆటంకాలు ఏవోటి ఉంటాయి కదా, అలా అనుకున్న వాళ్ళు గుడికి వెళ్ళి హ్యాపీగా ఆడ కూర్చొని కూడా చదువుకోవచ్చు. మనం చదివేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం కొంతమంది తొమ్మిది సార్లు, రోజుకి తొమ్మిది సార్లు అలా లలిత సహస్రనామాలు అనేటివి పారాయణం చేసే వాళ్ళు ఉంటారు. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తొమ్మిది సార్లు మనం చదవడం కంటే కూడా ఒక్కసారి మనం స్లోగా నీట్గా అర్థం చేసుకుంటూ అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారిని ఊహించుకుంటూ చదువుకుంటే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు తొందర తొందరగా చదివినా కూడా దానివల్ల ఏ ఉపయోగం అయితే ఉంటుందని నేను అనుకోను. మీకు ఏదైనా కోరికలు ఉండి ఆ కోరికలు నెరవేరాలి అని చదువుకుంటారు కదా, వాళ్ళు నలభై రోజుల లలిత సహస్రనామాలు పారాయణం అనేది చేసుకోవచ్చు.
తొమ్మిది శుక్రవారాల లలిత సహస్రనామం అనేది పారాయణం చేసుకోవచ్చు. అష్టమి రోజైనా చదువుకోవచ్చు, పౌర్ణమి రోజైనా చదువుకోవచ్చు. ఇలా ఏదైనా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అలా అయినా చదువుకోవచ్చు. అంటే దేవీ నవరాత్రులు, శ్రావణ మాసంలో అలా అయినా చదువుకోవచ్చు. నలభై రోజులు మనం లలిత సహస్రనామాలు అనేటివి పారాయణం చేస్తున్నప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అని మనకి డౌట్ వస్తుంది. నలభై రోజులు మనం లలిత సహస్రనామాలు అనేటివి పారాయణం చేయాలి అంటే నలభై రోజులు తలస్నానం చేయడానికి అందరికీ హెల్త్ సపోర్ట్ చేయదు. సో వాళ్ళు నార్మల్ స్నానం అయినా చేసుకోవచ్చు. నలభై రోజులు నాన్ వెజ్ తినకుండా ఉండాలా అంటే మనం ఏదైనా ఒక కోరికతో చదువుకుంటాం కాబట్టి నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేస్తేనే బెటరు. లేదు మాకు కుదరదు మేము ఇంట్లో చేయాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ మనం పారాయణం చేసుకొని తర్వాత మీ ఇష్టం. నలభై రోజులు మనం ప్రసాదం చేసి పెట్టాలి అమ్మవారికి అని అనుకున్నప్పుడు అది మీ ఇష్టం. అంటే ఏదైనా ఒక పానకం కానీ అలాంటిదైనా చేసి పెట్టుకోవచ్చు. లేదు మాకు అది కూడా కుదరదు అని అంటే పండైనా ఒకటి నైవేద్యంగా పెట్టుకొని నలభైయో రోజు కానీ అంటే లాస్ట్ డే అలాగా మనం పూజ చేసుకున్నప్పుడు ఏదైనా ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు. తొమ్మిది శుక్రవారాలు పారాయణం చేసుకోవాలనుకున్న వాళ్ళు తలస్నానం చేసుకొని పానకం కానీ అలా ఏదో ఒకటి ప్రసాదం, మీకు ఓపికంటే ప్రసాదం బెల్లం పొంగల్ కానీ అదైనా చేసి పెట్టచ్చు, పానకం కానీ అలా ఏదో ఒకటి. లేదు మాకు అది కూడా కుదరదు అంటే ఒక పండైనా నైవేద్యంగా పెట్టుకొని చదువుకున్నా చాలా మంచిది. అష్టమి రోజు పౌర్ణమి రోజు కూడా లలిత సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. మనం అనుకున్న కోరికలు అన్నీ నెరవేరుతాయి అంటారు. పౌర్ణమి రోజు మనం ఈవినింగ్ చంద్రుడిని చూసి లలిత సహస్రనామాలు అనేటివి చదువుకోవచ్చు. కొంతమంది మేడ మీదకి వెళ్ళి తొమ్మిది సార్లు లలిత సహస్రనామాలని ఇలా చదువుతూ ఉంటారు పౌర్ణమి రోజు అలా ఏదైనా కోరికలు ఉన్న వాళ్ళు. మనలో చాలా మందికి చాలా డౌట్స్ వస్తుంటాయి, ఎలా పూజ చేయాలి, ఎలా ఏదైనా పారాయణం చేయాలంటే ఎలా చేయాలి. కొంతమంది చాలా టెన్షన్ పడిపోతుంటారు. పూజ చేస్తున్నప్పుడు నేను ఈ పొరపాటు చేసేసాను, ఏమవుతుందో అలా అంతా చాలా టెన్షన్ పడుతుంటారు. అంటే పూజ చేసేటప్పుడు నేను ఈ తప్పు చేసేసాను, అమ్మవారి కోపం వస్తుందేమో ఇలాగంతా. మన పిల్లలు ఎన్నో తప్పు చేస్తుంటారు కదా, మనం క్షమించేస్తూ ఉంటాం. అమ్మవారు కూడా అంతే అనమాట. అనవసరంగా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా మనం ఇవ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా మనం మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం చేసుకుంటాం, మన ఇంట్లో పాజిటివిటీ కోసం, వీటి కోసమే మనం ఇది చదువుకుంటాం. దేవుడికి మనం చదువుకున్నా చదువుకోకపోయినా కొంతమంది శ్లోకాలు రాని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? సో అందరికీ మనం అందరం కూడా దేవుడికి పిల్లల్లాగానే, మనం చదువుకుంటేనే వీళ్ళే అలా ఏం ఉండదు. నా ఒపీనియన్ ఏంటి అంటే మనం ఎవరిని హర్ట్ చేయకుండా, ఎవరి వాళ్ళు ఎవరిని మనం ఇబ్బంది పెట్టకుండా మన పనేదో మనం చేసుకుంటూ దండం పెట్టుకున్నా కూడా చాలు. సో మనకి దేవుడి బ్లెస్సింగ్స్ అనేటివి మనకి ఖచ్చితంగా ఉంటాయి. చాలా మందికి చాలా డౌట్స్ వస్తుంటాయి, కింద కూర్చోకూడదు, పైన కూర్చోకూడదు, దీపం అగ్గిపుల్లతో వెలిగించకూడదు, ఇలా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శాస్త్రాలలో కొన్ని ఉంటాయి, కొన్ని మనం యాడ్ చేసుకున్న ఉంటాయి, చాదస్తాలు లాగా అన్నమాట అవి. సో ఇవి చా ఏది చాదస్తం, ఏది మనకి శాస్త్రాల్లో చెప్పారు అనేది సరిగా మనకి అర్థం కాక కన్ఫ్యూజన్లో మనం సతమతం అయిపోతూ ఉంటాం. మనం పూజ చేసుకునేదే పాజిటివ్గా ఉండడం కోసం, మనం ప్రశాంతంగా ఉండడం కోసం, మన కోసం మనం చేసుకుంటాము. మనం పూజ చేసినా చేయకపోయినా దేవుడికి పెద్ద తేడా ఏమీ ఉండదు. మనం ఇన్ని డౌట్స్ పెట్టుకున్నప్పుడు మనం ప్రశాంతంగా ఎలా ఉంటాం? మనం ఇన్ని డౌట్స్ పెట్టుకొని మనం పూజ చేసినా కూడా అది ప్రశాంతంగా మనం చేసుకోలేం కదా. సో మనకి ప్రతిదీ నమ్మాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి, మీరు పాజిటివ్గా ఉండడం మీకు ఇంపార్టెంట్. సో ఈ వీడియోతో మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you for your time.